Andrapradesh Assembly సాక్షిగా ఎమ్మెల్యే బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవికి అవమానం జరిగినట్టుగా మెగా అభిమానులు భావిస్తున్నారు. అటు దీన్ని ఆసరాగా చేసుకుని వైసీపీ కూడా తమకు అనుకూలంగా మార్చుకుని సోషల్ మీడియా కామెంట్ చేస్తుంది. ఈ నేపథ్యంలో చిరంజీవి అభిమానులు ఇప్పుడు బాలయ్య పైన కస్సుబుస్సు అంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం విధంగా దీనిపైన స్పందించబోతున్నారు అనేది చర్చనీయాంశంగా మారింది. మెగాస్టార్ చిరంజీవికి అంత సీన్ లేదంటూ మాట్లాడిన హిందూపురం శాసనసభ్యుడు, సినీ నటుడు బాలయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకి స్వయాన భావమర్దితో పాటుగా వియ్యంకుడు కూడా. ఇక అటు చిరంజీవి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి సొంత అన్న కాబట్టి రాజకీయ తొలి గురువు కూడా. కాబట్టి ఈ అంశం ఇప్పుడు చాలా సెన్సిటివ్గా మారింది. పవన్ కళ్యాణ్ పదే పదే అన్నకు మించిన జగత్తులో ఇంకేది లేదు అంటూ చెప్పుకుంటారు కాబట్టి చిరంజీవి గారిని ఏమన్నా అన్నా కూడా సహించే పరిస్థితి ఉండదు. కాబట్టి బాలకృష్ణ గారు ఇప్పుడు అసెంబ్లీలో చేసినటువంటి ఈ వ్యాఖ్యలని ఏ విధంగా తీసుకుంటున్నారు, ఏ విధంగా రియాక్ట్ కాబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రియాక్ట్ అవుతారనేది ఇప్పుడు అందరికీ కూడా ఆసక్తిగా మారినటువంటి అంశం. ముఖ్యంగా జగన్ ప్రభుత్వంలో సినీ ప్రముఖులకు అవమానం జరిగిందంటూ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసినటువంటి వ్యాఖ్యలపైన అసెంబ్లీలో బాలకృష్ణ స్పందిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలే ఇంత దుమారానికి కారణమయ్యాయి. ఆ రోజు సినీ ప్రముఖులను జగన్ కలిసేందుకు ఇష్టపడకపోతే చిరంజీవి గట్టిగా అడిగాక జగన్ సినీ ప్రముఖులను కలిశారన్న కామినేని వ్యాఖ్యలను బాలయ్య ఖండించారు. అంతేకాక ఆ సైకోని కలిసేందుకు వెళ్ళిన చిరంజీవికి అవమానం జరిగిందన్న మాట నిజమే అయినా ఆయన గట్టిగా నిలదీసిన తర్వాతే జగన్ దిగివచ్చారన్నది మాత్రం అబద్ధమన్నారు బాలకృష్ణ. అలాగే నాన్సెన్స్ అంటూ సంథింగ్ సంథింగ్ మాట్లాడారు. కొంత అసహనంగా పూర్తిగా ఆగ్రహంతో మాట్లాడినట్టు కనిపించింది అసెంబ్లీ వేదికగా. ఇదే కొంత ఎబ్బెట్టుగా మారింది. అంటే చెప్పి ఆ విధంగా అవమానం జరిగిందన్న మాట నిజమే, కానీ అప్పుడు ముఖ్యమంత్రి జగన్ని ఇలా గట్టిగా చిరంజీవి అడగలేదని చెప్తే బాగానే వరకు అంతవరకు బాగానే ఉండేది. బట్ కొంత అసహనాన్ని కలగదీస్తూ బాలకృష్ణ లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఆక్రోశాన్ని ఆ మాటల రూపంలో తెలియజేసినటువంటి విధానమే ఇప్పుడు మెగా అభిమానులకు కొంత ఇబ్బందికరంగా మారినట్టుగా తెలుస్తుంది. వెంటనే అందుకనే ఈ విషయం పైన చిరంజీవి కూడా స్పందించారు. ఆయన కూడా ఒక లేఖ విడుదల చేశారు. అప్పుడు ఏం జరిగింది ఏంటనేటువంటి వివరాలన్నింటినీ కూడా పూర్తిగా వివరిస్తూ వెంటనే స్పందిస్తూ ఒక లెటర్ ద్వారా వివరించి కౌంటర్ ఇచ్చినట్టుగానే మనకు కనపడింది. ఈ నేపథ్యంలోనే ఇంత స్పాట్లో రియాక్ట్ కావడంతో చిరంజీవి గారు కూడా ఈ అంశం మరొకసారి మరింత హీట్ని అయితే పెంచింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేయబోతున్నారు, ఎలా స్పందిస్తారు? ఎందుకంటే కందుల దుర్గేష్ అంశాన్ని కూడా ప్రస్తావనకు తీసుకువచ్చారు జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రే కాబట్టి ఆ మంత్రి కూడా తన పేరు 9వ ప్లేస్లో పెట్టారు, ఏంటని అడిగాను అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావనకు తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవిని మాత్రమే ఇన్వాల్వ్ చేయడమే కాకుండా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రిని కూడా ఇన్వాల్వ్మెంట్ చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా స్పందిస్తారనేది అయితే అందరూ అనుకుంటున్నారు. సో మరి ఏ రకంగా దీనిపైన పవన్ కళ్యాణ్ స్పందిస్తారు, ఏం చేయబోతారు? పవన్ కళ్యాణ్ చేసే వ్యాఖ్యలకు మరి బాలకృష్ణ ఏమైనా కౌంటర్ ఇస్తారా, లేకుంటే చంద్రబాబు గారు ఇన్వాల్వ్ అయిపోయి ఈ అంశానికి ఒక ముగింపు పలికేటువంటి విధంగా కంక్లూజన్ ఏమైనా ఇస్తారా, లేకుంటే సోషల్ మీడియాకే ఈ అంశం పరిమితం అయిపోయి సోషల్ మీడియాలోనే ఇలా వాదోపవాదాలు కొనసాగుతూనే ఉంటాయా? దీన్ని వైసీపీ అడ్వాంటేజ్గా తీసుకొని ఇప్పటికే కామెంట్స్ పెడుతున్న నేపథ్యంలో వారు ఇంకా మరింత ఎక్కువగా దీన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి అంశానికి దారితీస్తుందా? ఏ విధంగా దీనికి ముగింపు పలుకుతుందనేది చూడాలి. పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.